మీ వెన్నుముఖ సమస్యలకు ఏకైక శాశ్వత పరిష్కారం డాక్టర్ జాదవ్ సదన్ స్పాయ్ చికర్పల్లి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ హైదరాబాద్ నమస్తే మీరు చూస్తున్నది ఆర్టీవీ నేను మురళీకృష్ణ గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలు అంటే మనకి గుర్తుకొచ్చేవి ప్రకృతి అందాలే కాదు రకరకాలైన రుచికరమైన వంటలు కూడా మనకు గుర్తుకొస్తాయి అలాగే గోదావరి జిల్లాలో కోనసీమ పేరు చెప్తే చాలు చాలా రుచికరమైన వంటలన్నీ కూడా మనకు ఊరుస్తూ ఉంటాయి అలాగే కోనసీమ ముఖద్వారం రావులపాలెం పేరు చెప్తే దీనికి విలేజ్ ఆఫ్ ఫుడ్ విలేజ్ ఆఫ్ ఫుడ్ అనే పేరు అంటే రావులపాలెంలో దాదాపు డెబ్బై రెస్టారెంట్లు ఉన్నాయి మందికి తెలియదు అంటే భోజన ప్రియులు చుట్టుపక్కల భోజన ప్రియులు అందరూ కూడా ఈ రావుల వచ్చి ఈ రెస్టారెంట్లో తిని వెళ్తారు ఈ రెస్టారెంట్లో నెంబర్ వన్ రెస్టారెంట్ ఒకటి ఉంది అదే విక్టరీ రెస్టారెంట్ చూడొచ్చు మనం విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ బోర్డు చూడవచ్చు ఏంటి దీనికి ఇంత ప్రత్యేకత ఏంటని అనుకుంటున్నారా కొండ బిర్యానీ పేరు చెప్తే నోరూరని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కొండ బిర్యానీకి ఫేమస్ ఏదైనా ఉన్నదంటే ఖచ్చితంగా ఈ విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ అనే చెప్పొచ్చు ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ రెస్టారెంట్లో కొండ బిర్యానీ చేస్తూ భోజన ప్రియులు అలరిస్తున్నారు అసలు ఈ కొండ బిర్యానీ ఎలా తయారు చేస్తారు ఇక్కడ తయారు చేసి కొండ బిర్యానీకి ప్రత్యేకత ఏంటి అనే విషయాలన్నీ కూడా రెస్టారెంట్లోకి వెళ్ళి తెలుసుకున్నారండి కొండ బిర్యానీకి ఎంతో పేరు మోసిన ఈ విక్టరీ రెస్టారెంట్లో కొండ బిర్యానీ ఎందుకంత రుచిగా ఉంటుంది ఇక్కడే ఎందుకంత రుచిగా ఉంటుంది అన్న విషయం తెలుసుకోవాలంటే ఇది ఎలా తయారు చేస్తారన్నది తెలుసుకోవాలి ఈ రెస్టారెంట్లోకి వెళ్ళి ఈ కొండ బిర్యానీ ఎలా తయారు చేస్తారు అందులో వాడే పదార్థాలు ఏంటి ఏ ఏ పదార్థాలు కలుపుతారు ఎందువల్ల ఇక్కడ చేసిన ఈ కొండ బిర్యానీకి అంత టేస్ట్ ఎందుకు వస్తుందనే విషయం తెలుసుకోవాలంటే తయారు చేసి విధానం మనం చూడవలసిందే ఖచ్చితంగా అందుకనే మనం ఈ విక్టరీ కిచెన్లోకి వెళ్ళి ఎలా తయారు చేస్తారనే విషయం తెలుసుకుందాం రండి కొండ బిర్యానీ తయారీలో వాడే మసాలా దినుసులన్నీ ఇవే చూడవచ్చు మనం ఈ కొండ బిర్యానీలో ఏవే మసాలాలు వాడతారండి పసుపు అల్లం ఇది పసుపు మిట్ మసాలా కారం ఉప్పు మసాలాలు ధనియాల పొడి ఇలాచి వెల్లుల్లి పుదీనా పుదీనా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే దాదాపు పన్నెండు రకాల మసాలా ఐటమ్స్ అన్నీ కూడా ఈ కుండ బిర్యానీలో వేస్తారు ఈ కుండ బిర్యానీకి ఒక ప్రత్యేకమైన ఫార్ములా ఉంటుంది ఆ ఫార్ములాలో తయారు చేస్తేనే కొండ బిర్యానీ టేస్ట్ అనేది వస్తుంది చాలా మంది అయితే చూస్తాం కొండ బిర్యానీ అని చూస్తాం కానీ ఈ హోటల్లో చేసిన అయితే ఈ హోటల్లోనే రాదు ఫస్ట్ ఎలా తయారు చేస్తారండి ఇక్కడ వేసుకోండి ఇప్పుడు పెరుగు పసుపు అల్లం ఒక అారం మసాలా బాగా పట్టించి గంట సేపు నానబెడతాం ఎంతసేపు నానబెడతాం గంట మీద నానబెడతాం అప్పుడు మీద ఎలా పెట్టే ఆఫ్ బాయిల్ చేస్తాం ఎంతసేపు పోగండి పోగండి ఆఫ్ బాయిల్ చేస్తాం ఆఫ్ బాయిల్ చేస్తా మళ్ళీ మంచి రెడీ చేస్తాం రెడీ అవుతుంది రెడీ కంద బిర్యానీ సంబంధించి ప్రిపరేషన్లో చూడవచ్చు మనం చికెన్లో మసాలాలో తట్టించి దాన్ని హాఫ్ బాయిల్ చేస్తారు స్టవ్ మీద పెట్టి ఒకసారి చూడొచ్చు మనం హాఫ్ బాయిల్ చేసిన చికెన్ ఇది ఆయిల్ అంటే ఇది ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా స్టవ్ మీద ఉడికిస్తారు చికెన్ రైస్ రెడీ చేసుకుంటాం రైస్ ఇది అలా ఉడుకుతుండగానే పక్కన మన బిర్యానీకి అవసరమైన రైస్ రెడీ చేస్తూ ఉంటారు బిర్యానీకి సంబంధించి రైస్ ప్రిపేర్ చేస్తారు అది ఇందులో ఈ రైస్ ఎంతసేపు అండి ఉడికింటారు ఇది పావు గంట పావు గంట ఈ రైస్ అంటే ఏ రైస్ వాడతారు డెబ్బై డెబ్బై శాతం ఉన్నాయి వాడక డెబ్బై శాతం వాడకాలండి రైస్ ఏ రైస్ వాడతారు రైస్ మంచి క్వాలిటీ అదే బాస్మతి రైస్ బాస్మతి రైస్ బాస్మతి బాస్మతి రైస్ లో నెంబర్ వన్ క్వాలిటీ వాడతారు అంటే ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడకాలంటే సెవెంటీ పర్సెంట్ ఉడకాలి ఎవరి పర్సన్ ఉడికిన తర్వాత ఏం చేస్తారండి పీసు పైన వేస్తాం ఆ పీసుల్లో వెళ్తాం పావుగంటకు రెడీ అవుతుంది పావు గంటకి రెడీ అవుతుంది ఇక్కడ ఉంటారు ఈ దమ్ మసాలా కలిపిన చికెన్ మిశ్రమం అయితే ఉడికింది ఇందులో ఇప్పుడు బిర్యానీ బ్రౌనాని అని అంటే కొత్తిమీరి రైస్ వేస్తాం ఆఫ్ బాయిల్ రైస్ రైస్ ఆఫ్ బాయిల్ అదే సగం ఉడికిన రైస్ వేస్తున్నారు ఇప్పుడు నెంబర్ వన్ బాస్మతి రైస్ అండి ఇది తర్వాత నెయ్య గి నెయ్యి వాడుతున్నారు ఇలాచి పొడి పొడి మళ్ళీ బ్రౌనాయన్యన్ వాడుతున్నారు అంటే వేపిన నూనె వేపిన ఉల్లిపాయలు అండి అవి జీడిపప్పు కూడా కలిపారు అంటే ఇప్పుడు మనం హాఫ్ బాయిల్డ్ అయిన చికెన్ మిశ్రమం ఇప్పుడు హాఫ్ బాయిల్డ్ అయిన రైస్ రెండు కలిపి ఇప్పుడు ఉడక పెడతారు ఇది ఉడికి కుర్క ఉడికిన తర్వాత ఈ కొండ బిర్యానీ తయారవుతుంది కొండ బిర్యానీ తయారైతే కొండ బిర్యానీ అయిపోయినట్టు కాదు ఆ తర్వాత ప్రాసెసింగ్ ఏంటనేది మళ్ళీ చెప్తాను పదిహేను ఎంతసేపు దాదాపు ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత పదిహేను నిమిషాలు ఉడకాలన్నా పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఆ కొండ బిర్యానీ ఎలా తయారైందనే చూద్దాం చూడచ్చు నోరు నుంచే కొండ బిర్యానీ రెడీ అయిపోయింది ఈ కొండల్ని చూడచ్చు మనం ఈ కొండల్ని హీట్ చేసి హీట్ చేసిన తర్వాత ఒక స్పెషల్ ఫార్ములా హీట్ చేసిన తర్వాత ఒక స్పెషల్ మిశ్రమాన్ని నెయ్యిలో కలిపి ఆ నెయ్యి లోపల రాస్తారు లోపల రాసిన తర్వాత ఇందులో కొండ కొండ బిర్యానీ దీంట్లో నింపి సర్వ్ చేస్తూ ఉంటారు ఆ విధానం చూడొచ్చు మనం ఎన్ని పీసులు మూడు పీసులు పీసులు రెండు పీసులు వచ్చి ఒక కబాబ్ వస్తుంది రెండు పీసులు ఒక కబాబ్ వేస్తారండి ఈ బిర్యానీలో మళ్ళా ఆ వేడిగా వచ్చి ఆవిరి ముక్కు ఎక్కడో మనకి బ్రెయిన్ ఎక్కడో తాగుతుంది ఇప్పుడే తినేద్దామన్నంత ఆతృతగా ఉంది ఈ బిర్యానీ చూస్తుంటే ఇలాగా ఇందులో కూడా మళ్ళీ మిక్స్ చేస్తా ఉంటారు మసాలా మిక్స్ చేస్తారు లోపలేసిన తర్వాత ఈ రెండు రకాలు ఉంటాయి కింద పైన తేడా ఉంటుంది చికెన్ మిశ్రమాన్ని ఈ బిర్యానీ మిశ్రమాన్ని కలిపి ఈ కొండ బిర్యానీ అంటారు కలిపిన తర్వాత ఈ చికెన్ పీస్ వేసిన తర్వాత కొండలో ఫిల్ చేస్తారు చాలా కాలిపోతుంది వేడి వేడి కొండ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మనకి చూడొచ్చు ఇలా తయారైన బిర్యానీని కొండల్లో వేసి కొండ బిర్యానీ వీళ్ళు లమ్మంటున్నారు చేస్తూ ఉంటారు చూడొచ్చు కొండ చాలా వేడిగా ఉంది కాల్తుంది బిర్యానీ తయారైన తర్వాత ఈ కొండల్లో వేసే వినియోగదారులకు ఇస్తూ ఉంటారు తయారైన బిర్యానీని డైరెక్ట్ కొండలో వేసేటువంటి జరగదండి కొండను హీట్ చేసి ఆ హీట్ చేసిన తర్వాత కొండలో నెయ్యి రాసి నెయ్యే కాకుండా ఒక ప్రత్యేకమైన మసాలా మిశ్రమానాన్ని కూడా రాసిన తర్వాత ఈ కొండలు వేసి వచ్చిన వాళ్ళు విక్రయిస్తూ ఉంటారు అందుకనే ఈ రెస్టారెంట్లో ఈ కొండ బిర్యానీకి అంత ప్రాముఖ్యత ఈ ఉమ్మడి గోదావరి జిల్లాల పేరు చెప్తేనే సినిమా షూటింగ్ అండి సినిమా షూటింగ్లకి ఈ విక్టరీ రెస్టారెంట్కి ఒక అవినాభావ సంబంధం ఉంది అవినాభావ సంబంధం ఏంటంటే సినిమా ప్రియులు ఎక్కువగా భోజన ప్రియులై ఉంటారు ఈ సినిమా షూటింగ్లో నటినట్లు ఎక్కువ శాతం నటినట్లు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా షూటింగ్ జరుగుతుంటే ఖచ్చితంగా ఈ విక్టరీ రెస్టారెంట్ వచ్చి ఈ విక్టరీ రెస్టారెంట్లో కొండ బిర్యానీని రుచి చూడకుండా వదలరు అలాగే రావటం అవకాశం లేని వాళ్ళు నుంచి పాసిలు తెప్పించుకుని ఆ షూటింగ్లో తింటూ ఉంటారు అంటే చూడొచ్చు మనం ఈ విక్టరీ రెస్టారెంట్లో ఉన్న కొండ బిర్యానీకి ఎంత ప్రాముఖ్యత ఉన్నదనేది మనకి ఈ సినిమా నటి నటులు వచ్చి ఇక్కడ తింటున్నారంటేనే మనకు అర్థమవుతుంది వేడివేడి కొండ బిర్యానీ రెడీ అయిపోయిందండి దీని టేస్ట్ చూద్దాం అసలు ఇది అప్పుడే గంటన్నర నుంచి ఎదురు చూస్తున్నాను ఎప్పుడు ధైర్యం ఉందో తినేద్దాం అని అంత ఆత్తుగా ఉన్నాయి ఎందుకంటే చాలా మంది చెప్పారు ఆల్పులం విక్టరీ రెస్టారెంట్లో మీరు కొండ బిర్యానీ ఒకసారి తిన్నారంటే పదే పదే తింటారని చెప్పారు ఆ టేస్ట్ ఏంటో ఇప్పుడు తొందరలోనే వచ్చి చూసేద్దాం రండి టవర్ తీయగానే నెయ్యి వాసం ఒక్కసారి గుమ్మలు ఆడిపోయింది ఇది కొండ బిర్యానీ కొండ బిర్యానీ అంటే ఒకళ్ళు తినలేరండి అది ఇద్దరే సరిపోతుంది కూడా ఈ చికెన్ ముక్క కూడా కలుపుకునే ఆ చికెన్ కలుపుకుని తింటే ఎలా ఉన్నదో చెప్తాం కొండ బిర్యానీకి చికెన్ కొన్ని అభినాభాబాద్ సంబంధం ఏంటనేది తినేవారికి తెలుస్తుంది ఈ బిర్యానీలో ఈ చికెన్ ముక్కలు కలుపుతుంది ఏంటంటే కొండ బిర్యానీ టేస్ట్ అయిందని చెప్పచ్చు అంత గొప్పగా ఉంది ఈ హోటల్లో కొండ బిర్యానీ ఎంత ఫేమస్ అయిందనేది హోటల్ నిర్వహణ అంటే చేసుకున్నాం బద్రిగారు ఏంటి మీ హోటల్లో ఈ ప్రత్యేకత ఏంటి ఈ బిర్యానీకి చిన్న మసాలా దొంగ వస్తుందండి మసాలను ప్రత్యేకత తయారు చేసి తయారు చేసి కొండ బిర్యానీ చేస్తామండి ఇరవై సంవత్సరాలు కొండ బిర్యానీ మాదే ఫేమస్ అండి ఇరవై సంవత్సరాలు మీదే అదే కొండ బిర్యానీ బయట నుంచి ఇలా హైవే బిడ్ ఇలా వైజాగ్ వెళ్ళేవాళ్ళు కానీ ఇలా హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు కానీ ప్రత్యేకంగా ఆగి ఇక్కడ తిని మరీ కొంతమంది ఫోన్ ద్వారా చేస్తూ పట్టుకెళ్తూ ఉంటారు మసాలా చాలా తోట చేస్తా చూస్తూ ఉంటాను కానీ మీ దగ్గర ఉన్నంత టేస్టు ఎక్కడ కనపడలేదు అసలు ఏంటి ప్రత్యేకత ఏంటి మీకు ఏదన్నా ప్రత్యేకమైన ఒక స్పెషల్ ఫార్ములా ఉందా లేదంటే అందరూ పాలయ్యే ఫార్ములా అని మీరు వాడతారా స్టార్టింగ్ మొదలుపెట్టింది మేమే అండి రోజు పండుగ మూడు మొదలు మీ విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ తర్వాత అందాన్ని బయట అందరూ చేస్తున్నారు కానివ్వండి మనం ఏంటంటే మిక్స్ పెట్టి ఆ ఇరవై సంవత్సరాల నుంచి అదే మాస్టర్ అదే కంటిన్యూ చేస్తున్నాను మసాలాలు కానివ్వండి క్వాలిటీ కూడా అలాగే పడుతుంది దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఈ హోటల్ రంగంలో ఉన్నారు ఈ విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ అంటే చాలా పేరు నాన్ వెజ్ రెస్టారెంట్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది వేర్లే అలాగే కూడా ఈ నాన్ వెజ్ రెస్టారెంట్లో కొండ బిర్యానీ అనేది మొట్టమొదట తయారు చేసింది ఈ రెస్టారెంట్లోనే ఇప్పటికీ కూడా కొండ బిర్యానీలో నెంబర్ వన్గా లగ్గరగామిగా కొనసాగుతున్నారంటే ఈ కొండ బిర్యానీకి సినిమా నట్లు కూడా వచ్చి ఇక్కడ తిని రోజులు ఉన్నాయంటే ఈ రెస్టారెంట్లో ఈ కొండ బిర్యానీ టేస్ట్ ఎంత గొప్పది అన్నది ఇప్పుడు నేను తింటానే నాకు తెలుస్తుంది మీకు ఇలా చెప్తా ఉంటే నాకు ఎక్కడ ఇంకా తింటాం ఆగిపోయింది అనుకుంటాను ఇది మొత్తం తినేసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను చూశారు కదండి కొండ బిర్యానీ ఎలా తయారు చేస్తారనే తెలుసుకున్నాం కదా మనం ఈ విక్టరీ రెస్టారెంట్ పేరు చెప్తేనే ఈ కొండ బిర్యానీకి ఫేమస్ అండి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళ కొండ బిర్యానీ తయారీలో అగ్రగామిగా నిలుస్తున్నారు ఎందుకంటే ఇచ్చి టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది ఈ రెస్టారెంట్ ఎక్కడ ఉంటుంది అనే విషయం మీకు తెలియదు కదా ఈ రెస్టారెంట్ రావులపలం ఆర్టీసీ బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుందండి ఎవరైనా ఖచ్చితంగా ఆహార ప్రియులు భోజన ప్రియులు ఒక్కసారైనా ఈ రెస్టారెంట్కి వచ్చి కొండ బిర్యానీ రుచి చూడవలసిందే ఇటువంటి మంచి మంచి స్టోరీలు వెరైటీ వెరైటీ కథనాల కోసం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఆర్టీవీ